ఇది విన్నారా? ఎక్కడ భట్టిప్రోలు, ఎక్కడ జమ్మూ కాశ్మీర్ అండి. భట్టిప్రోలుకి కాశ్మీర్కి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీరు చూడవలసిందే. కుంకుమ పువ్వు అనగానే మనకి గుర్తు వచ్చేది ఫస్ట్ జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్ లో ప్రపంచంలోనే నెంబర్ 1 క్వాలిటీ అయిన
మోంగ్రా కుంకుమ పువ్వు పండిస్తున్నారు.
100% స్వచ్ఛమైన నాణ్యతమైన మోంగ్రా కుంకుమ పువ్వు అందరికీ అందుబాటు ధరలో అతి తక్కువ ధరలో అందిస్తున్నారు భారతీ కాశ్మీరీ కుంకుమ పువ్వు భట్టిప్రోలు వాళ్ళు. దీనిని గర్భిణీ స్త్రీలు మాత్రమే వాడతారు అనుకుంటున్నారు, కానీ కుంకుమ పువ్వు 6 నెలల బేబీ దగ్గర నుండి బాలింతలు కాకుండా ఎవరైనా వాడవచ్చు. మన ఇంట్లో కారం, పసుపు ఎలాగైతే వాడతామో అలా నిత్యము ఆహార భాగంలో స్వీట్స్, బిర్యానీ, కూరల్లో, టీ, కాఫీ, మిల్క్ లో యూజ్ చేసుకోవచ్చు. అలా యూజ్ చేసుకోవడం వల్ల అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.
ఇంటర్నేషనల్ డెలివరీ అలాగే ఆల్ ఇండియా డెలివరీ చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాళ్ళకైతే ఫ్రీగా హోమ్ డెలివరీ చేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం కదండి.
ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి భట్టిప్రోలు మార్కెట్ రోడ్ అంటారు కదండి, చావలి సెంటర్ లో ఉన్న ముత్తూట్ బిల్డింగ్ అన్నమాట మీరు చూసేది.
సో
బస్ అనేది నేరుగా ముత్తూట్ బిల్డింగ్ ముందే ఆగుతుంది. సో డైరెక్ట్ గా మీరు వెళ్లి బై చేయొచ్చు, లేదా ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు.
మార్కెట్ లోకి చాలా ఫేక్ కుంకుమ పూలు అయితే సేల్ అయితే చేస్తున్నారు. అసలు నిజమైన కుంకుమ పువ్వు అనేది 10 to 15 minutes తర్వాతే రంగు అనేది రిలీజ్ చేస్తుంది. మీరు డైరెక్ట్ గా స్టోర్ దగ్గరికి వచ్చి చెక్ చేసుకొని బై చేయొచ్చు.
మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇప్పుడే కాల్ చేయండి, ఆర్డర్ చేయండి. భారతి కాశ్మీరీ కుంకుమ పువ్వు వాడండి, ఆరోగ్యంగా ఉండండి.